వడ్డించేటోడు మనోడైతే బంతిలో ఏ మూలకు కూసున్నా అన్నీ అందుతాయి. ఏ మనోడేరా అని పాయరంగా అరుచుకుంటారు. ఇక అదే ఎవల్లో మనకు తెలియనోళ్ళు వడ్డిస్తుర్రు అని అనుకోర్రి, వరుసలో ఫస్ట్ కూసున్నా ఏం ఫాయిదా ఉండదు, అస్సలు పట్టించుకోరు. ఏదో ఉన్నమా అంటే ఉన్నము, తిన్నమా అంటే తిన్నాం అన్నట్టే ఉంటది. అధికారంలోకి రాకపోయేటాళ్లకు కారు ఎమ్మెల్యేల పరిస్థితి కూడా ఇప్పుడు గట్లే ఉన్నది. ఉన్నారంటే ఉన్నారు అన్నట్టే అవుతుంది. ఇగో చూడుర్రి, ఎగస్ పార్టీ ఎమ్మెల్యేలకు ఎంత కష్టం వచ్చిందో. అగ చూడుర్రి, ఎన్కో ఫ్లెక్సీ లేదు, ఏం లేదు, చుట్టూ ఓ సందడి లేదు, ఏం లేదు. ఇది ఓ ఎమ్మెల్యే కార్యం అంటే నమ్ముతారా ఎవళ్ళన్నా? గీసారి ఎమ్మెల్యే అని తెలవనోళ్ళైతే అసలే నమ్మరు కదా. కానీ గిడ కానొచ్చేది Jagtial M L A doctor Sanjay Kumar sir. అరే ఎమ్మెల్యే అంటుర్రు, మరి గింత సప్ప సప్పగా సాగుతున్నది కదా కార్యం అని అనుకుంటుర్రు కదా. మరి ఏం చేసుడు, కార్ పార్టీ వాళ్ళు ఇప్పుడు ఎగస్ పార్టీ వాళ్ళు అయ్యిర్రు కదా, అందుకే ఆయనోళ్లకు ఆకుల్లా కానోళ్లకు కంచాలల్లా అన్నట్టు ఎగస్ పార్టీ వాళ్ళను పట్టించుకుంటలేరట అధికారులు.
మరి నేను ఎమ్మెల్యేను, ఈడ నా బొమ్మ కనబడదని చెప్పి ఫ్లెక్సీ కూడా పెట్టనియలే. మొదటిసారి కూడా నాకే టికెట్ ఇచ్చి ఓడిపోయింటి నేను. అప్పుడు జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉండే, నేను ఓడిపోయింటి. అప్పుడు కవిత మేడం ఉంటుండే, తన వారిది ఉంటుండే, మంత్రులు ఉంటుండే. మేము ఉన్నప్పుడు కూడా చాలా వాటిలలో అందరిది పెట్టచ్చు, బీజేపీ ఎంపీలది పెట్టచ్చు, అందరిది పెట్టచ్చు. మరి రాత్రికి రాత్రి ప్రింట్ చేయొద్దన్నారు. మరి అధికారులకు ఏం చెప్పారో తెలియదు కానీ కళ్యాణ లక్ష్మి అనేది ఇలా ఫ్లెక్సీ కూడా పెట్టేయాలి.
అయ్యో ఎంత కష్టం వచ్చింది ఎమ్మెల్యే సార్ మీకు. పదవిలో ఉండి కూడా పతారా చూయించుకోకుండా అయ్యే కదా పాపం.
పర్లేదు, ఏం బాగలేదు. మీ అందరికీ నేను ఎరికేనా అంటే నన్ను చూస్తే గుర్తుపడతారా నన్ను పక్కానా? మరి గత ఆడు ఉంటేది లేకపోతే సంజయ్ కుమార్ అంటే తెలిసేనా? కాబట్టి అందుకే మీరు నన్ను గెలిపించారు, సంతోషం.
అంతే సార్ అంతే, జనాల మనసులో ఉన్నారు. ఇక ఫ్లెక్సీలో ఉంటే ఎంత లేకుంటే ఎంత, ఓటేసిన పబ్లిక్ అయితే యాదుకున్నారు కదా, ఇక అదే పదివేలు అనుకోర్రి ఇక అంతే. సారంగపూర్ ఊళ్ళే సంజయ్ కుమార్ సార్ కళ్యాణ లక్ష్మి చెక్కులు వంచనీకి పోయిన కాడ జరిగింది గిట్లా. ఎమ్మెల్యే కార్యం అంటే ఫ్లెక్సీలు, వాటి మీద పెద్ద పెద్ద అక్షరాలతోటి పేర్లు, కలర్ కలర్ బొమ్మలు, ముచ్చట చిన్నగా ఉంటదా? కానీ ఈసారి ఎగస్ పార్టీ అయ్యేటాళ్లకు కావాలనే ఫ్లెక్సీ పెట్టలేదట. అందుకే తన ఫోటో కనబడద్దనే గిట్ల ఏసిర్రని మస్తు నారాజయిండు పాపం ఎమ్మెల్యే సారు. గిదంతా అధికార పార్టీ వాళ్ళ ఇగిరమే అన్నాడు, కావాలనే చేసిర్రట. ఆయన అనుకోకుండా చేసినా కావాలని చేసినా చేసేదేముంది తీయుర్రి. అధికారంతో పాటే కార్ పార్టీ సంబరం కూడా పోయింది. ఇక ఇప్పుడు ఎన్ని అనుకుంటే ఏం లాభం, హస్తం హవా నడుస్తున్నది. ఐదేళ్లు గింతే అనుకొని చూసుకుంటా పోవాలిగా.